ఆ ఉపన్యాసాలకి ముఖ్య అతిథిగా పిలుద్దామని నేను ఆయనతోటి మాట్లాడితే ఆయన అన్నారు, అయ్యా నేను నడవలేని పరిస్థితి ఉంది, ఆరోగ్యం అంతా సహకరించడం లేదు, మీరు కానివ్వండి అని అన్నారు. తరువాత రామకృష్ణ గారికి పొట్టి శ్రీరాములు అన్న, మాలతీ చంద్రు గారి కుటుంబం అన్న వారికి చాలా ఇష్టం. వారి ఆశయాల కోసం నిరంతరం వారు కృషి చేస్తూ ఉంటారు ఇప్పుడు. కాబట్టి మాలతీ చంద్రు మా అమరజీవికి కోసం ఒక సంస్థను స్థాపించి ఎట్లా త్యాగం చేస్తున్నారో మాలతీ చంద్రు గారి సాహిత్యాన్ని కూడా అలా విస్తృతం చేయటానికి వారు కంకణం కట్టుకున్నారు. కాబట్టి మన మద్రాసు విశ్వవిద్యాలయంలోనేమో ఎన్ఆర్ చంద్రు గారి పేరుతో ఒక ధర్మనిధి ఉపన్యాసాన్ని ఏర్పాటు చేస్తే, మాలతీ చంద్రు గారి పేరుతో పద్మావతి మహిళా విశ్వవిద్యాలయంలోను, ఆంధ్ర విశ్వవిద్యాలయంలోను, ద్రవిడ విశ్వవిద్యాలయంలోను 4 లక్ష 5-6 లక్షలు కట్టి ధర్మనిధి ఉపన్యాసాలని ఏర్పాటు చేశారు రామకృష్ణ గారు. అంటే మరి ఆ వారి సాహిత్యం పట్ల, వారి భావాల పట్ల ఎలాంటి అభిప్రాయం ఉంటే వారు ఆ విధంగా చేయగలరు. నిన్నగాక మొన్న నేను ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మాలతి చంద్రు గారి ధర్మనిధి ఉపన్యాసం చేయడానికి వెళ్ళాను. వెళుతూ ఆయన కూడా, ఆయనకు ఓపికంటే వారు ఏం చేస్తారంటే ఎక్కడ ధర్మనిధి ఉపన్యాసం చేసినా ఆయన కూడా వస్తారు అక్కడికి. పద్మావతి మహిళా విశ్వవిద్యాలయానికైనా, ద్రవిడ విశ్వవిద్యాలయానికైనా, ఎక్కడికైనా ఆయన వచ్చేవారు. సార్ మీరేమైనా వస్తారా, విశాఖపట్నం వెళ్దామంటే నేను రాలేనులయ్యా, నువ్వు వెళ్ళిరా అని చెప్పేసి అన్నారు. అన్న తర్వాత నేను సరే ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత కలుద్దాము సార్ని, ఎలా ఉండారు, నేను వచ్చి కలుస్తాను సార్, ప్రసంగం అయిపోయిన తర్వాత వచ్చి మాట్లాడతాను అన్న తర్వాత నిన్న చెన్నై గారు మెసేజ్ పెట్టారు. నేను నిన్న ఉదయం నుంచి ట్రైన్లో వస్తుంటే ఇట్లా రామకృష్ణ గారికి ఏదో బాగలేదని జేఎస్సీ గారు చెప్పారు అని. అయ్యో ఏమిటి ఇలా అని చెప్పేసి అనుకో, సరే ఈరోజు ఆయన అడ్రస్ కూడా తీసుకున్నాను, ఇల్లు ఎక్కడ, ఎలా వెళ్ళాలి నేను తెలుసుకొని ఈరోజు కలుద్దాం అనుకున్నాను. ఉదయం పాపను స్కూల్లో వదిలిపెట్టి, కాలేజీ కాడ వదిలిపెట్టి వాట్సాప్ ఆన్ చేసిన వెంటనే అనిల్ కుమార్ రెడ్డి గారి పెట్టిన మెసేజ్ని పత్రికల్లో వచ్చిన దాన్ని కట్ చేసి అమరజీవి గ్రూపులో పెట్టారు. చూస్తే నిజంగా ఎంత బాధ కలిగిందంటే అది చెప్పేది కాదు. నాకు తెలిసినంత వరకు చెన్నైలో ఉన్న తెలుగు వారిలో మృదు స్వభావాల వారు, సున్నితమైన మనసు కలిగిన వారు. నాకు తెలిసి ఎవరిని కూడా ఒక మాట నొప్పించి ఎరగరు నాకు తెలిసి. అంత అటువంటి ఆయన బాధపడవచ్చు, ఆయన చేయొచ్చు, కానీ అందరితోటి అలా మెలిగిన మా గొప్ప వ్యక్తి. ఎక్కడ గుప్తదానాలు చేయటం ఆయనకి మహా ఇష్టం. డబ్బులు అసలు ఎవరు ఏం చెప్పరు, వేదిక మీద రావటం అస్సలు ఇష్టం ఉండదు.
పిలిస్తే నన్ను పిలవద్దు, నన్ను పిలవద్దు అని చెప్పేసి అనే వ్యక్తి. ఇలాంటి గొప్ప వ్యక్తి మన మధ్య ఈరోజు భౌతికంగా లేకపోవడం అనేది నిజంగా మనకి, మన తెలుగు భాషకి, మన తెలుగు వారికి చాలా నష్టం. అది తీర్చలేని అటువంటిది ఎవరు అంటే మరొక వ్యక్తి రామకృష్ణ లాగా తయారు. తక్కువ సమయంలోనే ఇచ్చేసాం. చాలా దూరం నుంచి అయినా సరే మన సార్ ఆంజనేయులు గారు కుటుంబ సమేతంగా ఇచ్చేశారు. అనిల్ కుమార్ రెడ్డి గారు, మన ఎల్బి శంకర్రావు గారు, మన శివకుమారి, లావణ్య గారు, రామూర్తి గారు, మన శ్రేయోభిలాషులందరూ ఉన్నారు. వారందరూ కూడా ఈరోజు వారి నిజంగా ఇప్పుడు కూడా కొంతమందికి తెలియదు. నేను మెసేజ్ పెట్టిన తర్వాత అయ్యో అవునా అని చెప్పేసి మా మంగళ కందులు గారు వాళ్ళందరూ కూడా అయ్యో మాకు తెలియదు అంటే చాలా మందికి పత్రికలు చూడని వాళ్ళు, వాట్సాప్ లేని వాళ్ళు, పెద్దవాళ్ళు చాలా మందికి ఇంకా సమాచారం కూడా తెలియలేదు. ప్రతి వారు కూడా వారిని చూడలేకపోయామే అని ఒక ఆవేదన ఉంది. ఇది ఏమైనా కాలం ప్రవాహంలో మైలురాళ్ళు దాటుతూ ఉంటాయి. అది మనం ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అంగీకరించాల్సిందే. ఆ విధంగా ఒక విలక్షణమైన వ్యక్తి మనకి ఆ కాలంలో కలిసిపోయారు. వారి ఆత్మ ఎక్కడున్నా కూడా శాంతి జరగాలని మనందరం కూడా ఆత్మీయులు కోరుకుందామని ఈ సభను ఏర్పాటు చేసినందుకు మీరందరూ కూడా తక్కువ సమయంలో వచ్చి చెప్పిన వాట్సాప్ మెసేజ్ చూసి చేసినందుకు హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరు మనం అందరం కూడా ఒక్కొక్కరు వారికి పూమాలతోటి నివాళులు అర్పించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. అనిల్ కుమార్ రెడ్డి సార్.
సాంస్కృతిక సభకు సాహిత్య వేదికలో కలుసుకోవాల్సిన వాళ్ళం ఇవాళ రామకృష్ణ గారు సంస్కరణ సభలో కలుసుకోవడం దురదృష్టకరం. కొంతకాలంగా ఆయన అస్వస్థంగానే ఉన్నారు. ఒక సంవత్సరం రోజులుగా. మధ్యలో ఒకసారి సర్జరీ జరిగింది, కాస్త కోలుకున్నారు. కోలుకున్న తర్వాత నేను ఇంటికి వస్తానంటే ఎందుకులేండి రెడ్డి గారు, పర్వాలేదు, ఇప్పుడు కొంచెం బాగా అయిన తర్వాత వస్తుర్లేండి అనుకుని అన్నారు. తర్వాత పొట్టి శ్రీరాములు ఆయనకుండే అనుబంధంతో ఒకసారి ఆయన సంస్థ ఆఫీస్కి రావడం అంటూ జరిగింది. అక్కడ ఉండే పరిస్థితులన్నీ అవగాహన చేసుకొని నాకు ఒక సుదీర్ఘమైనటువంటి కంప్లైంట్ లెటర్ ఒకటి పెట్టినాడు వాట్సాప్లోనే. నేను అన్నీ చదివి నాకు కాస్త కోపం వచ్చినా ఆయనకుండే అనుబంధాన్ని గుర్తు చేసుకొని ఆయన అనుకున్న పరిస్థితుల్లో జరగట్లేదు, అన్నీ బాగా జరగట్లేదు అనే ఉద్దేశంతోనే పెట్టినాడు కానీ పర్సనల్ ఇంట్రెస్ట్ ఏం లేదనేటువంటి అర్థం చేసుకొని నేను ఆ రోజు రిప్లై పెడితే నేను ఎమోషనల్గా ఉంటానేమోనని 2 రోజుల తర్వాత రిప్లై పంపించినాను. మళ్ళీ ఆయన మళ్ళీ రిప్లై ఇచ్చినాడు, చాలా సంతోషం అండి, మీరు ఏదో గొడవ పడతారని అనుకుంటే చాలా సున్నితంగా జవాబు ఇచ్చినారు, మీరు చేయగలిగింది చేస్తున్నారని అర్థం చేసుకున్నాను, అలాగే కానివ్వండి అని అన్నారు.
శంకర్రావు గారు చెప్పినట్టు మన తెలుగు సర్కిల్ ఉండే వాటి అందరిలోకి చాలా మృదు స్వభావం కలిగిన వాడు, very soft spoken person. అంటే నాకు చాలా దగ్గరైన వాడని నేను చెప్పలేను, కానీ ఏదో ఒకటి రెండు సభలకి పొట్టి శ్రీరాములు బిల్డింగ్కి వెళ్ళేటప్పుడు తను అక్కడ కలవడం, విఎస్ రెడ్డి గారు ప్రెసిడెంట్ ఉండేటప్పుడు నేను ఫస్ట్ టైం పొట్టి శ్రీరాములు గారు భవనానికి వెళ్ళాల్సి వచ్చింది. మాలతీ చంద్ర గారు కూడా మాకు బాగా సన్నిహితంగా ఉండేవాడు కాబట్టి అట్లా పరిచయం అయిపోయి వెళ్ళాను. ఆయన వాళ్ళ నాన్నగారికి ఇచ్చిన మాట కోసంగానే ఉద్యోగం ఫారిన్లో ఉండేది వదిలేసి వచ్చి ఇక్కడికి వచ్చి ఆ పదవి తీసుకొని తను చేయగలిగిన దాంట్లో చేసినాడు. చివరి దశకు వచ్చేటప్పటికి కొన్ని పొరపాట్లు జరిగినాయి. అంటే సమయం కేటాయించడమో లేకుంటే మిగతా వాళ్ళు కోఆపరేట్ చేయకపోవడం ఆయన దాన్ని
పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. వై రామకృష్ణ గారి గురించి నేను రెండుసార్లు ఆయన్ని కలిశానే కానీ వారి గురించి అంతగా తెలియదు నాకు. శశి మాత్రం వారి గురించి కొన్ని విషయాలు చెప్తూ ఉంటే చాలా ఆశ్చర్యం వేసింది. చాలా మంది ఏదో పేరు కావాలనో లేకపోతే కీర్తి కావాలనో ఏదో తాపత్రయం అన్నీ ఉండి తనకు కావలసిన ఆశయానికి అలాగే ఇన్నాళ్ళు కృషి చేయటం అనేది చాలా కొంతమంది 2:30 అయితే చాలు, 2:30 నుంచి 3:30 వరకు నిద్రపోవడం అనేది నాకు బాగా అలవాటు. శశి చెప్పగానే రోజులు పోయి నిద్రే కదా. ఇలాంటి వాళ్ళ గురించి మనం గాంధీ గారిని ఇట్లాంటి వాళ్ళని పొట్టి శ్రీరాములు గారిని మనం చూడలేకపోయాం. వారి యొక్క త్యాగాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు చేసే ఒక మనిషి పోయారనగానే చాలా వారు ఎంత గొప్పగా ఉండేవారు, అక్కడి నుంచి అన్ని వదిలేసి ఇక్కడికి వచ్చి తన గురించి అందరూ గొప్పగా చెప్పుకుంటారని కాదు, ఎంతమంది మనుషులు మనుషులుగా మానవత్వంతో ఉంటారో అలాంటి వారి గురించి నేను వినటానికి వచ్చాను. పిలిచారనేటికి ఇలాంటి సభలు తప్పకుండా జరగాలి. అలాంటి వాళ్ళకి అంటే పైనుంచి వాళ్ళు మనకి ఇచ్చే ఈ ఆశీస్సులు మనకి ఎంతో బలాన్ని ఇచ్చి మంచి దారిలో వెళ్ళటానికి మనకు అందరికీ ఉంటుంది ఐడియా. ఇలాంటివి సభలకు వచ్చినప్పుడు ఇంకా ఎలా చేశారు, తన దేహాన్ని కూడా ఎవ్వరికీ తెలియకుండా ఒక హాస్పిటల్ వచ్చి 10 మందికి ఉపయోగపడాలనుకునే వాళ్ళు ఎంతమంది ఉంటారు. అలాంటి మహనీయుల మన మధ్య ఉన్నారు, మనం వాళ్ళకి సమకాలికంగా ఉన్నాము అనుకుని తలుచుకున్నప్పుడు చాలా సంతోషం వేస్తుంది. అలాంటి వారి యొక్క స్ఫూర్తి మనందరికీ మళ్ళీ రావాలని కోరుకుంటూ పొట్టి శ్రీరాములు స్మారక కమిటీ వాళ్ళు ఆయన అనుకున్నవన్నీ తప్పకుండా సాధిస్తారని అనుకుంటూ.
తో కంటే వైఎస్ శాస్త్రి గారి దగ్గర నుంచి ఆ కుటుంబంతో నాకు చాలా అనుబంధం ఉందండి. దాదాపు 40 సంవత్సరాలుగా ఆ కుటుంబంతో నాకు పరిచయం ఉంది. వాళ్ళ ఇంటికి వెళ్ళటం రావడం అనేది నాకు దగ్గర సాన్నిధ్యం ఉంది. మన లిటరేచర్ పరంగా మన శంకర్రావు గారు మొత్తం చెప్పేశారు, పొట్టి శ్రీరాములు తరఫున అనిల్ అన్న గారు చెప్పేశారు మొత్తం విషయాలు. ఇక పర్సనల్ గా ఆయన గురించి నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఆయన సౌత్ ఆఫ్రికాలో ఉద్యోగం చేసినప్పటి నుంచి ఆయన నాకు తెలుసు. ఆయన ఎవరో తెలవని సందర్భాల్లో కూడా ఆయన చాలాసార్లు ఆయనతో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు నా చేత కూడా చాలాసార్లు ఫోన్లలో మాట్లాడిచ్చారు రామకృష్ణ గారితో. అప్పుడు ఆయన విదేశాల్లో ఉద్యోగాలు చేస్తుంటే మనకి ఎందుకమ్మా ఇంత డబ్బులు ఉన్నాయి, ఎట్లాగైనా రమ్మని చెప్పు, మేము వృద్ధాపనలో ఉన్నాము, మమ్మల్ని దగ్గరకు వచ్చి చూసుకుంటే చాలు అని వాళ్ళిద్దరూ చాలా ఆవేదన పొందిన సందర్భాల్లో నన్ను ఫోన్ల ద్వారా వాళ్ళ రామకృష్ణ గారితో మాట్లాడిన సందర్భాలు చాలా ఉన్నాయి. ఆయనతో చాలాసార్లు నేను మాట్లాడాను. నాకు ఆయన ఎవరో కూడా అప్పటికి తెలియదు 40 ఏళ్ల కిందట. తర్వాత తర్వాత ఆయన కూడా మనసు మార్చుకొని తల్లిదండ్రుల కోసం ఉద్యోగాన్ని చేసిన ఉద్యోగాన్ని కూడా వదిలేసి, ఫారెన్ లో వచ్చే కరెన్సీ డబ్బులు డాలర్లు అన్ని మొత్తం వదిలేసి పేరెంట్స్ కు సేవ చేయాలా అన్న దృక్పథంతోనే అక్కడ వదిలిపెట్టి ఇక్కడికి వచ్చి ఇక్కడే పేరెంట్స్ ని చక్కగా చివరి దాకా చూసుకున్నారు. ఆ విషయం కళ్ళారా చూసిన దానిలో చాలా మంది ఇక్కడ ఉండొచ్చు, అందులో నేను కూడా ఒక వ్యక్తిని. వైఎస్ శాస్త్రి గారు నడవలేక బాత్రూమ్స్ మీటింగ్స్ వచ్చినప్పుడు దగ్గరుండి రామకృష్ణ గారు నేనే ఇద్దరు తీసుకెళ్లి వాష్రూమ్ తీసుకెళ్లి మళ్ళీ తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. అలాంటి సందర్భాలు ఎన్నో చూశాను నేను. అట్లా నాకు వాళ్ళ ఇంట్లో వాళ్ళ బ్రదర్ వైవి రామన్ గారితోనూ వాళ్ళ సిస్టర్స్ తోనూ అందరితోనూ పరిచయం ఉంది. అందరితోనూ నాకు మొన్న మొన్నటి దాకా కూడా నేను మాట్లాడుతూనే ఉన్నాను. న్యూ ఇయర్ విష్ చేసినప్పుడు కూడా పెద్ద మెసేజ్ ఇప్పటికీ నా వాట్సాప్ లో ఉంది. ఇంగ్లీష్ లో చక్కగా మంచి ఇంగ్లీష్ లో పెడతారు ఆయన, నేను సింపుల్ గా నాకు తెలిసిన దీంట్లో పెడుతుంటాను. అలా రిప్లై ఇచ్చారు. తర్వాత మొన్న సంక్రాంతికి నేను పెట్టినప్పుడు చూశారు ఆయన, కానీ రిప్లై ఇవ్వలేదు. ఆయన ఎందుకు ఇవ్వలేదు అనేది నాకు తెలీదు, నేను కూడా అది ఊహించలేదు. ఎందుకంటే చాలా మంది కొన్ని వందల వేల మెసేజెస్ వస్తూ ఉంటాయి సంక్రాంతి దీపావళి టైంలో, ముఖ్యమైన పండగలు కాబట్టి. ఎందుకు ఇవ్వలేదు అనేది నేను ఆలోచించలేదు, దాని గురించి పట్టించుకోలేదు. నేను ఆ టైంలో మా బాబాయ్ వాళ్ళ ఇంటి గూడూరులో ఉన్నాను అనమాట. పండగ అక్కడ పిల్లలు అక్కడ వాళ్ళ మనవలు మనవరాలతో టైం స్పెండ్ చేస్తూ ఉండటం వల్ల ఈయన ఎందుకు నాకు రిప్లై పెట్టలేదు అనే దాని గురించి నేను ఆలోచించలేకుండా పోయాను. అది నేను చేసిన మొదటి తప్పు. రెండవ తప్పు ఏంటంటే, వచ్చిన తర్వాత కనీసం నేను 10 రోజులు 15 రోజులు అక్కడే ఉన్నాను. వచ్చి 4 రోజులు అయింది. ఆ 4 రోజులైనా కనీసం ఒకసారి ఎలా ఉన్నారండి, ఆరోగ్యం ఎలా ఉంది అని అప్పుడప్పుడు పలకరిస్తుండేదాన్ని. ఇప్పుడు అది కూడా చేయలేదు. నిన్న 9:30కు చనిపోయిన తర్వాత తెలిసిన వాళ్ళు కనీసం ఒక ఫోన్ చేసి మాకు చెప్పుంటే అర్ధరాత్రి 11 కాదు 12 అయినా నేను వెళ్ళి చూసుండేదాన్ని ఖచ్చితంగా.
నేను పెళ్ళిళ్ళు, పేరంటాలు, గృహప్రవేశాలు, మనకి సీమంతాలు ఇవన్నిటికీ నేను ఇంపార్టెన్స్ ఇవ్వను. వెళ్తాను, ఎంజాయ్ చేస్తాను, అది వేరు. కానీ మనిషి చివరన పోయిన తర్వాత కనీసం వాళ్ళని మనం వెళ్ళి వాళ్ళ దగ్గర మనం నమస్కారం చేయాలన్న దాంట్లో నేను మొట్టమొదటి నిలబడతాను. ప్రొఫెసర్ కృష్ణమూర్తి గారు కరోనాతో చనిపోయారని తెలిసి కూడా నేను ఇక్కడ నుంచి నేను ఒంటరిగా వెళ్తాను కొంచెం భయం వేసినా విజయలక్ష్మి గారిని తీసుకొని తోడు రా వెళదాం, వాళ్ళ ఆయన వద్దని చెప్పినా కూడా రా వెళదాం అని చెప్పి తోడు తీసుకొని ఆటోలో వెళ్ళి దగ్గరుండి హాస్పిటల్లో చివరి దాకా ఉండి చూసి చేసి వచ్చిన మనిషిని నేను. నాకు అప్పటికే 2 సార్లు కరోనా అటాక్ అయింది, అయినా కూడా నేను ధైర్యం చేశాను. అట్లాంటి సందర్భాలు ఉన్నప్పుడు మన రామకృష్ణ గారిని చూడకపోవడం ఏంటి? మన రామకృష్ణ గారితో మనకి ఇంత సన్నిహిత సంబంధాలు ఉన్నప్పుడు మనకు తెలియకపోవడం ఏంటి? కనీసం ఒక్క మాట 10ంటికి చెప్పున్నా కూడా నేను వెళ్ళి ఉండేదాన్ని అండి. తెలిసిన ఆటో డ్రైవర్ని తీసుకుని ఉండేదాన్ని, వెళ్ళి నేను దగ్గరుండి చూసి వచ్చేదాన్ని. చివరికి నాకు ఆయన చెప్పిన రామకృష్ణ గారు నాకు బాగా సన్నిహితంలో మాలతీచంద్ర గారు చనిపోయినప్పుడు, చనిపోయిన తర్వాత కూడా ఆయనతో పాటు నేను వెళ్ళి రామచంద్ర మెడికల్ కాలేజీలో నెక్స్ట్ డే ఆమె బాడీని నేను చూశాను. అది నాకు ప్రిక్కింగ్ గా ఉందండి, నిజంగానే చాలా ప్రిక్కింగ్ గా ఉంది. మాలతీచంద్ర గారిని చూడగలిగినప్పుడు ఈయన ఎందుకు చూడలేము మనం, వెళ్ళి ఖచ్చితంగా మనం చూడాలి అనే ఉద్దేశంతో వాళ్ళ బ్రదర్ గారికి కూడా ఫోన్ చేసి మాట్లాడాను. లేదమ్మా ఛాన్సెస్ are very less అన్నట్టే చెప్పారు. మళ్ళీ మీటింగ్ ఒకటి కాల్ ఫర్ చేస్తాం అప్పుడు రండి అన్నారు. బ్రదరు సిస్టర్స్ అందరూ అలాగే చెప్పారు. కానీ ఏది ఏమైనా రాత్రి 9:30 విషయం తెలిసిన వాళ్ళు మనకు కనుక చెప్పుంటే, ఒక్కళ్ళకి చెప్పుంటే, కనీసం వాళ్ళ ద్వారా నాకు ఏదైనా న్యూస్ తెలుసుంటే మాత్రం నేను తప్పకుండా నా నివాళులు వెళ్ళి ఆయనకి సమర్పించి ఉండేదాన్ని. అది నా దురదృష్టం అనే చెప్పుకోవాలి, నేను ఇంకంతకంటే ఇంకేమీ మాట్లాడలేను. ఎనీహౌ, రామకృష్ణ గారు శారీరకంగా మన మధ్య లేకపోయినా మానసికంగా మనందరితో మంచి సత్సంగాలు కలిగి ఉన్నవారు కాబట్టి మనందరితో ఎల్లప్పుడూ పైనుంచి మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారని, ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.